క్షమ దైవానికి చేరుకునే గమ్యం. ఓం సాయిరాం. స్వాగతం Dhuni Dhwani 26వ ఎపిసోడ్కి. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక సత్యం క్షమ దైవానికి చేరుకునే గమ్యం. భక్తి అంటే కేవలం జపం, పూజ, దానం మాత్రమే కాదు. దైవానికి చేరుకోవడానికి మన మనసులో ఉండాల్సిన అత్యున్నత గుణం క్షమ. సాయిబాబా ఎన్నిసార్లు చెప్పారు, క్షమించగల హృదయం ఉన్న చోటే నేను ఉంటాను అని. ఎవరైనా మనకు కష్టమిచ్చినా, అవమానించినా, బాధ కలిగించినా మన హృదయంలో ద్వేషం కాకుండా క్షమాభావం ఉంచగలిగితే అది భక్తి యొక్క పరమోన్నత రూపం. సచ్చరిత్ర ఉదాహరణ. సాయి ఉన్న ఒక భక్తుడున్నాడు. ఒకరోజు ఎవరో అతన్ని ప్రజల ముందే అవమానించారు. కోపంతో అతను సాయిబాబా దగ్గరికి వచ్చాడు. బాబా, నేను ఆ మనిషిని శిక్షించాలి అని చెప్పాడు. సాయిబాబా సున్నితంగా నవ్వుతూ అన్నారు, కోపంని దహనం చేస్తుంది, క్షమించడం ద్వారానే ఆత్మ ప్రకాశిస్తుంది. ఆ మాటలు విన్న భక్తుడు మౌనంగా నిలిచిపోయాడు. తరువాత తన హృదయంలోని కోపాన్ని వదిలేశాడు. ఆ రోజునుంచే అతని జీవితం మారిపోయింది. ఉపమానం: అగ్నిలో పడిన మలినం కరిగిపోతుంది. అలాగే క్షమ అనే అగ్నిలో మనలోని ద్వేషం, అసూయ, కోపం కరిగిపోతాయి. క్షమించగల హృదయం ఉన్నవాడు దైవానికి అత్యంత సమీపంగా ఉంటాడు. భగవద్గీత వాక్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, క్షమాశాంతిదమస్తపః అంటే క్షమ అనేది దైవగుణం. అది మన ఆత్మకు శాంతి, మనసుకు శుభ్రత ఇస్తుంది. ఈరోజు సాయిబాబా మనకు ఇచ్చే సందేశం, ఎవ్వరినైనా క్షమించండి. అలా చేసినప్పుడు మీరు నన్ను చేరుకుంటారు. క్షమించడం బలహీనత కాదు, అది దైవబలం. క్షమతో మన హృదయం తేలిక అవుతుంది, మనసు పవిత్రమవుతుంది, మరియు మనం దైవానికి మరింత దగ్గరవుతాము.